ఇప్పటికే గ్రామాల్లో, పట్టణాల్లో ప్రత్యేక కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా సూర్యాపేట మున్సిపాలిటీ స్వచ్ఛ సర్వేక్షణలో అనేక అవార్డులను సొంతం చేసుకుంది. మరిన్ని వివరాలు. సూర్యాపేట పట్టణంలో నలభై ఎనిమిది వార్డులలో మొత్తం నలభై ఐదు వేల కుటుంబాలు జీవిస్తూ ఉండగా సుమారు రెండు లక్షల జనాభా ఉంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ భారత్ పథకం ద్వారా సూర్యాపేట మున్సిపాలిటీలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. పట్టణ శివారులో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసి తడి చెత్త, పొడి చెత్తను వేరు చేస్తున్నారు. తడి చెత్త ద్వారా ఎరువులు తయారు చేయడంతో పాటు పొడి చెత్తలోని ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి వాటితో ప్లాస్టిక్ ముడిసరుకు, టైల్స్, ఇటుకలను తయారు చేస్తున్నారు. పేపర్ వేస్టేజ్ను రీసైక్లింగ్కి పంపిస్తున్నారు.
ఇక్కడ ప్రతి ఇంటి నుంచి, హోటల్ నుంచి, ప్రతి ఇండస్ట్రియల్ వేస్ట్, రెస్టారెంట్స్ నుంచి తడి చెత్త, పొడి చెత్త కలెక్ట్ చేసేసి ఆ వేస్ట్ తోటి మనము వెట్ వేస్ట్ తోటేమో విండో కంపోస్టు, వర్మీ కంపోస్టు చేస్తున్నాము. ఆ డ్రై వేస్ట్ని కంప్లీట్గా సెగ్రిగేషన్ చేసేసి పేపర్నేమో ఆ పేపర్ కంపెనీ వాళ్ళకి అమ్మడము, ప్లాస్టిక్ని ఇక్కడనే రీసైక్లింగ్ చేసి ఈ టైల్స్, బ్రిక్స్, మ్యాట్స్ చేస్తున్న ఏకైక మున్సిపాలిటీ సూర్యాపేట మున్సిపాలిటీ అండి. సో ఈ విధంగా చేసినందుకు మనకు గతంలో మూడు నాలుగు అవార్డ్స్ వచ్చాయి.
మరోవైపు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా పట్టణంలోని నలభై వేల గృహాల ద్వారా వస్తున్న మురుగునీటిని మూడు దఫాలుగా శుద్ధి చేస్తున్నారు. మురుగునీటిలో చెత్తనంతా వేరు చేసి క్లోరినేషన్ తర్వాత పక్కనే ఉన్న కొలనులోకి వదులుతున్నారు. ఈ నీటిని పట్టణ సుందరీకరణలో మొక్కలను పెంచడానికి ఉపయోగిస్తున్నారు.
మా వార్డుకి రోజు వాహనం రెగ్యులర్గా రావడం జరుగుతుంది. రోడ్లు క్లీనింగ్ బాగుంటుంది. మోరీలు కూడా బాగా తీస్తారు. క్రమం తప్పకుండా చెత్త వాహనం మాత్రం మా ఇంటి ముందుకు వస్తుంది మేడం.
మా వార్డులో ప్రతిదీ ఏదైనా సరే చెత్తకు సంబంధించి అయినా, మోరికి సంబంధించి అయినా, వెహికల్ సంబంధించి అయినా క్లీనింగ్ అనేది ప్రతి క్లియర్గా ఉంటుంది. తడి పొడి వేరు చేయడం నీట్గా, వర్షం వచ్చిన దోమల నివారణ, మోరీలు తీయడం కానీ ప్రతిదీ నీట్గా ఉంటుంది మేడం.
ఇలా అనేక స్వచ్ఛ కార్యక్రమాలతో సూర్యాపేట మున్సిపాలిటీ అనేక అవార్డులు సొంతం చేసుకుంది. రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ భారత్ మిషన్ ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల పదిహేడులో దక్షిణ భారతదేశంలోనే క్లీన్ సిటీగా అవార్డును సొంతం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో మున్సిపాలిటీలో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా సిటిజన్ బడ్డీ యాప్ వినియోగిస్తున్నందుకు స్కోచ్ అవార్డు లభించింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో బెస్ట్ శానిటేషన్, రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో స్కోచ్ అవార్డును అందుకుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి best solid waste, plastic waste management award అందుకుంది. ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ అవార్డును కూడా సొంతం చేసుకుంది. ఇలా గత పదేళ్లుగా సూర్యాపేట పట్టణం స్వచ్ఛ భారత్లో ముందంజలో ఉంటూ పలు అవార్డులను గెలుచుకుంది.
Suryapet పట్టణము ఎప్పటి నుంచో ఆదర్శ పట్టణంగా ఉన్నది మనకి. ఇది మొత్తం మీద జాతీయ స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలా అవార్డులు అందుకుంది. దీనిలో భాగంగా మనకి dry waste processing and wet waste processing మనం చేస్తున్నాము. మొత్తం కూడా మున్సిపల్ సాలిడ్ వేస్ట్ అంతా కూడా మనం రీసైకిల్ అయ్యి దాని ద్వారా ఆదాయం సంపాదిస్తున్నాము. దీనిలో భాగంగా అన్ని మనం గతంలో ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం ఇప్పుడు కూడా అదే విధంగా సస్టైన్ అవుతుంది. ప్రతిరోజు మనం మనకు ఉన్నటువంటి నలభై వేల గృహాల నుంచి తడి చెత్తను, పొడి చెత్తను సెపరేట్ చేస్తుంటాం, ప్లాస్టిక్ వేస్ట్ చేస్తున్నాం, తర్వాత మున్సిపల్ హజార్డస్ వేస్ట్ చేస్తూ ఆ విధంగా మనం డంపింగ్ యార్డ్కి తీసుకొని వచ్చి అక్కడ బాలెంలో డంపింగ్ యార్డ్ అయితేనేమో dry waste resource processing centre ఉంది. మొత్తం కూడా దాన్ని బెయిలింగ్ చేసి వాటిని అమ్మడం జరుగుతుంది. యమునానగర్ యార్డ్లో మనకి windrow compost and vermi compost రెగ్యులర్గా జరుగుతుంది. ఈ వర్మీ కంపోస్ట్ మనం రైతులకు అమ్ముతున్నాం. తర్వాత మనం హరితహారంలో భాగంగా మన పట్టణంలో ఉన్నటువంటి మొక్కల్లో కూడా మనం వాటిని వినియోగించడం జరుగుతుంది. దీని ద్వారా మనకు సుమారుగా నెలకి రెండు లక్షల రూపాయల ఆదాయం సమకూరుతుంది.
Bureau report, Doordarshan news.
ప్రపంచ వార్తల సమాహారం.